నమస్తే, welcome to Star Nine News. Jagtial జిల్లా కొడిమ్యాల మండలం తిరుమలాపురం గ్రామానికి చెందిన ఓ వ్యక్తిని కరెంట్ షాక్ పెట్టి జింకను వేటాడి చంపినందుకు గాను అటవీశాఖ అధికారులు అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా అటవీశాఖ అధికారి మైముద్దీన్ బుధవారం రోజున విలేకరులతో మాట్లాడుతూ, విశ్వసనీయ సమాచారం మేరకు తిరుమలాపురం గ్రామానికి చెందిన గుడికందుల ఆసయ్యను పట్టుకుని విచారణ చేయగా, తాను కరెంటు షాక్ పెట్టి జింకను వేటాడి పట్టుకుని చంపి మాంసం విక్రయించే ప్రయత్నం చేశానని నిజం ఒప్పుకున్నందున రిమాండ్కు తరలించినట్లుగా అటవీశాఖ అధికారి వెల్లడించారు. అంతేకాకుండా అటవీ భూములను స్వాధీనపరుచుకోవాలని చూసిన, చెట్లను నరికిన, వన్యప్రాణులను వేటాడిన ప్రతి వ్యక్తిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
నిన్న మా కొడిమ్యాల రేంజ్లో జరిగినటువంటి అడవి జంతు చుక్కల దుప్పిని చంపినటువంటి గుడికందుల ఆశయ్య సన్ ఆఫ్ నాంపల్లి, గ్రామము తిరుమలాపురం. ఇతను చిన్న చిన్న జంతువులను వేటాడి ఈ మాంసాహారాన్ని అమ్ముకొని జీవిస్తుంటాడు. ఇంతకుముందు కూడా ఇతని మీద కేసులు అయినాయి. ఈ మళ్ళా వన్ ఇయర్ తర్వాత నిన్న చుక్కల దుప్పిని కరెంట్ షాక్ తోటి హతమార్చి దాని మాంసాన్ని విక్రయించేందుకు చూస్తున్నప్పుడు మా దగ్గర ఉన్నటువంటి సమాచారం మేరకు అతన్ని స్పాట్లోనే అరెస్ట్ చేయడం జరిగింది. అతని మీద Wild Life Protection Act nineteen seventy two ప్రకారం section nine read with two oblique sixteen, three oblique thirty nine, fifty one, fifty seven Wild Life Protection Act అతని మీద నమోదు చేసి జిల్లా కోర్టులో రిమాండ్ కొరకు పంపించడం జరిగింది. అదేవిధంగా మన ఆ, రేంజ్లో ఎక్కడైనా కానీ ఇల్లీగల్గా అటవీ జంతువులను క- వేటాడడం కానీ, అడవిని కా నరకడం కానీ, ఇల్లీగల్గా వ్యవసాయ అడవి అడవి భూమిని వ్యవసాయ భూమిగా మార్చి ఇల్లీగల్గా చేసే వారిని కూడా ఎవరిని వదిలిపెట్టేది లేదు. కాబట్టి ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా ఉమ్, నా ఈ ఇల్లీగల్గా చేసే వారికి హెచ్చరిస్తున్నాం. ఎవరు కూడా ఇల్లీగల్గా భూమిని దున్నడం కానీ, అడవి జంతువులను వేటాడడం కానీ, ఉన్న ఆ పచ్చని చెట్లను కూడా నరకడం కానీ చేస్తే అటవీ చట్టం ప్రకారము నేరం అవుతుంది కాబట్టి తెలియజేస్తున్నాం. గుడికండ్ల ఆశయ్య సన్ ఆఫ్ నాంపల్లి, గ్రామము తిరుమలాపూరు. అతను మరియు అతనితో ఇంకా ముగ్గురు ఊ, అటవీ జంతువులు వేటాడిన దానిలో నేరస్తులు అని చెప్పేసి విచారణలో తేలింది. వారు ఈ ఊర్లో లేరు, పరారీలో ఉన్నారు. వారి వారి మీద కూడా నిఘా పెట్టినాం. వారు ఏ రోజు దొరికినా.